శివుడు హిందూ మతంలోని ప్రధాన దేవుడు. మరో పేరు సదాశివుడు. సృష్టిలోని అంతటికీ మూల కారణం శివుడు. త్రిమూర్తులలో ఒకరు. బ్రహ్మ విష్ణు శక్తులకు ఉద్భవించడానికి మూల కారకుడు పరమశివుడు. మహాకాలునిగా బ్రహ్మ విష్ణుతో సహా సమస్త సృష్టిని తనలో ఐక్యం చేసుకొని నూతన సృష్టి ఉద్భవింప చేసేవాడే మహాకాలుడు. సదాశివుడు అనగా ఆది అంతం లేనివాడు. శివ అనగా సంస్కృతంలో శుభం, సౌమ్యం అని అర్థాలున్నాయి. ఈయన బ్రహ్మ విష్ణువు కోరిక మేరకు త్రిమూర్తులలో చివరివాడైన శంకరునిగా ఉద్భవిస్తాడు. శివుడు హిందువులు పూజించే దేవుళ్ళలో ప్రథముడు. శివుడు పశుపతిగాను లింగం రూపంలోను సింధు నాగరికత కాలానికే పూజలందుకున్నాడు. నేటికి దేశమంతటా శివాలయాలే అధిక సంఖ్యలో ఉన్నాయి. వేదాలలో శివుడు రుద్రునిగా పేర్కొన్నారు. శైవంలో శివుని పరమాత్మగాను ఆది దేవునిగాను భావిస్తారు. అయితే ఇతర హిందూ శాఖలలో శివుణ్ణి ప్రత్యేకంగా ఆరాధించే హిందూ మతస్థులను శైవులంటారు. శైవం, వైష్ణవం, శక్తేయం హిందూ మతంలోని మూడు ముఖ్యమైన సాంప్రదాయాలు. వినాయకుడు, కుమారస్వామి, అశోక సుందరి, జ్యోతి మానసలు పార్వతీ పరమేశ్వరుల బిడ్డలు. శివుడు ఆద్యంతాలు లేనివాడు, అతిశయించువాడు. ఎక్కడి నుండైనా ఎక్కడికైనా, ఏ కాలం నుండైనా ఏ కాలానికైనా అవలీలగా పయనించువాడు, రూపాతీతుడు. అందుకే శివుణ్ణి ఈ విధంగా స్తోత్రం చేశారు. వందే శంభుముమపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం శశిధరం వందే పశూనాం పతిం వందే సూర్య శశాంక వాహిని నయనం వందే ముకుంద ప్రియం వందే భక్త జనశ్రయాంచ వరదం వందే శివం శంకరం. ఆది శంకరాచార్యుల వారి ప్రకారం శివ అనగా కల్మషం లేనివాడు, అంటే ప్రకృతి యొక్క సత్వ తమో రజో గుణాలేవి అంటనివాడు. అందుచేత శివనామ స్మరణతోనే సకల జనులను పరిశుద్ధం చెయ్యువాడు. స్వామి చిన్మయానందుల వారి ప్రకారం శివుడు అనగా అనంత పరిశుద్ధుడు, ఏ గుణములు అతడిని కలంకితుడిని చెయ్యలేనివాడు. ఓం నమః శివాయ. రుణము ఉంటేనే ఎవరితోనైనా స్నేహాలు బాంధవ్యాలు కలుస్తాయి. మనకు ఎవరైనా ఎదురు పడినా లేక మాట కలిపినా కూడా అది కూడా రుణబంధమే. రుణం అనేది లేకుంటే ఎవరినీ కలలో కూడా మనం చూడలేము. ఇక రుణం తీరిపోతే ఏ బంధమైనా కూడా ఒక్క క్షణం కూడా మన వద్ద నిలవదు.
ఈ రుణానుబంధం విలువ తెలుసుకొని మసులుకోవాలి. ఏ బంధమైనా వదిలేసినా, ఆ బంధం వల్ల బాధ కలిగినా బాధపడకండి, నిందించకండి, వాళ్ళ సంతోషం కోరుకోండి. బంధాలు కల్పించినది, కాలగర్భంలో కలిపేసేది శివయ్యే అని తెలుసుకోండి. ఓం నమః శివాయ. సర్వశక్తివంతుడు, సర్వ సౌందర్యవంతుడు, సంపూర్ణ జ్ఞానవంతుడు, సంపూర్ణ కీర్తివంతుడు, సంపూర్ణ వైరాగ్యవంతుడు, సంపూర్ణ ఐశ్వర్యవంతుడు, ఇవన్నీ సంపూర్ణంగా ఏకకాలంలో కలిగినటువంటి వాడు భోలాశంకరుడు. చూసినదల్లా నిజము కాదు నరుడా, చేసినదల్లా నీ తోడుగా రాదు నరుడా, సిరి సంపదలతో సుఖము రాదు నరుడా, చివరకు శివయ్య చిత్తమే శరణు నరుడా. ఓం నమః శివాయ. పేదవారు ఖరీదైన పూజలు చేయలేరు, విలువైన నైవేద్యాలు అర్పించలేరు. కడుపులో ఆకలి గంట కొడుతుంటే ఇంకా గంట కొట్టి హారతులేమివ్వగలరు? ఇలాంటి బడుగులకు త్రినేత్రుడే సరైన వేలుపు. తన మీద 4 చెమ్ములు నీళ్లు గుమ్మరిస్తే చాలు, లింగడు ఉబ్బి తబ్బైపోతాడు. ఓం నమః శివాయ.